మీరా? అమ్మా, నాన్నగారు వచ్చారు.
వచ్చారా? అర్ధరాత్రి వరకు తిరుగుళ్ళు ఏమిటండి మీకు? గుమ్మం దాటితే ఇల్లు గుర్తుండదు. ఇక్కడ ఈ నాలుగు గోళ్ల మధ్య పెళ్ళాం పిల్లలు పడున్నారనే జాసే ఉండదు. వాళ్ళు ఉన్నారా, ఊడారా, తిన్నారా, పస్తున్నారా, అబ్బే ఇవేమీ అక్కర్లేదు. ఇందాక ఎవడో దొంగ వేధవ వచ్చాడు తెలుసా?
వాణ్ణి వెధవా అంటే బాగుండదు, నా మనసు బాధపడుతుంది.
దొంగని దొంగ వేధ అనక దొంగగారు అనాలా? బాగానే ఉంది మీ వరుస. పిల్లలు ఇద్దరు వాడు వెంట పడి తరమాల్సి వచ్చింది. ఒకవేళ వాడు తిరగబడి కొట్టుంటే.
నాన్న,
అమ్మా!
నాన్న,
ఓ, మరి ఈ బొగ్గు వదిలేసేవే? రాధా సుందరి సుబ్బలక్ష్మి సుభాషిణి కల్పవల్లి పద్మ, ఈ బొగ్గు వదిలేసేవే?
పద్మ,
వద్దులేమ్మా, ఎంతైనా తండ్రిని కదా, సెంటిమెంట్లు దెబ్బతింటాయి, దూరంగా ఉండు.
ఇవాళ మా కాలేజీ పాటల పోటీలో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాన్న.
ఫోన్లేమ్మా, బాధపడకు, ఈసారి సెకండ్ ప్రైజ్ తెచ్చుకుందు కానీ వెళ్ళి పడుకో.
అయ్యో రాత, మీరు కూడా వెళ్ళి పడుకోండి.
అలాగే అలాగే.
ఏమిటి అలా చూస్తున్నారు?
అదే ఏం లేదు, పడుకుంటాను. నా గదిలో కాస్త మంచినీళ్ళు పెడితే.
తెస్తాను ఉండండి.
ఎరా ఏ బిత్తర చూపులు చూస్తున్నావు? పడుకుందామని ప్లానా? రివాల్వర్ తీస్తా జాగ్రత్త. పరీక్షలు ఇంకా పట్టుమని 10 రోజుల్లో చరిత్రది జంపింగ్ వేషాలు వేసామంటే కాలు చేతులు పారేస్తాను. ఒరే రాంగా, ఏమిట్రా అది? ఆ స్టీల్ వెధవ తట్టబుచ్చుకొని రాత్రింబవళ్ళు ఇక్కడే తిరుగుతుంటాడు. చొక్కాలు అవి విప్పి వంకెను తగిలించుకొని సుఖపడే యోగం లేదు మనకు. మీ అమ్మగారిని చూసిందంటే అది వాడికి ఇచ్చి ఇంత స్టీలు చెంచా తీసుకుంటుంది. తీయరా, బొమ్మలు అసహ్యంగా కనపడకుండా కాగితాలు అంటించాను. తీ పుస్తకంది, బుద్ధిగా కూర్చొని చదువుకో.
ఇక్కడే నిలబడ్డారేమిటండి? వెళ్ళి పడుకోండి. ఇదిగో లుంగి.
నువ్వు కట్టుకుంటాను. బెడ్ ఎక్కడా?
బెడ్డానా మొహ, ఇక్కడే వీటి మధ్యన పుస్తకాల పురుగులా పడుకునేవారు కదండి రోజు.
షూర్, ఇప్పుడు అక్కడే పడుకుంటాను. ఊరికే జస్ట్ సరదాగా అడిగానంతే. నువ్వు వెళ్ళు.
My God, ఈ పుస్తకాల మధ్య చెదపురుగులా పడుకునేవాడా మాస్టరు? ఎరకపోయి ఇరుక్కున్నాను రా దేవుడా, ఇక్కడ నిద్ర ఎలా పడిచొస్తుంది?
నిద్రానా బొందా? ఈ చల్లదనానికి మెదడు మొద్దుబారిపోవడం తప్ప నిద్ర ఎక్కడ పడి చేస్తుంది? రామారావు, నా ఉసురు నీకు తగలకపోదు.
నాన్న, ఏమిట్రా అంత దిగులుగా కూర్చున్నావు? మీ నాన్నగారు మాటలేం పట్టించుకోకు నాన్న. ఆయన ఒట్టి చేదస్తపు మనిషి, నీకు తెలుసుగా. ఆ కోపంలో ఏదో అన్నారంతే, అవన్నీ మర్చిపోయి హాయిగా నిద్రపో. రేపు పొద్దునే లేచి చదువుకోవచ్చులే. ఏ మా రాముడు దేవుడు కదూ.
చూడండమ్మా, పెద్దవారు తమరు ఇలాంటి చేష్టలు అవి చేయకూడదు అమ్మా, క్షమించండి అమ్మా.
ఏమిట్రా ఇది? ఒరే రాముడు,
రాముడు అదేనమ్మా, మాతృదేవోభవ అన్నారు కదా, సంస్కృత పద్ధతిలో గుడ్ నైట్ చెప్పారన్నమాట. నిద్ర వస్తుందమ్మా, గుడ్ నైట్.
ఏమిటో చీకట్లో తిరగొద్దంటే వినవు, ఏమేమో తొక్కొస్తూ ఉంటావు. జాగ్రత్తగా పడుకున్నా.
అలాగే.
మహాబాహో శృణుగుహ్యం సనాతనం ఏవ సర్వానరీన్ వత్స సమరే విజేష్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శుభం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం రశ్మిమంతం సముజ్జంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం సర్వదేవాత్మనో హేష్య తేజస్వీ రశ్మిభావనః ఏష దేవాసురగణాం లోకాం ప్రాధిగమస్తిభిः ఏష బ్రహ్మేశ విష్ణుశ్చ శివస్కంద ప్రజాపతిః నక్షత్రగ్రహతారాణామధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వి తేజసాత్వం నమోస్తుతే.
సీత, స్టీలు సీత,
నమః పూర్వాయ గిరియే పశ్చిమే గిరియే నమః
నేను చూస్తుంది నిజమేనుటే?
నిజమేనండి, 4 జరీ చీరలకి 2 పొందూరు పంచులకే ఇంత డబ్బా ఇచ్చేశాడు పిచ్చి వెధవ.
జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః.
జంపింగ్ మాటలు మాట్లాడావంటే తోలు తీస్తాను.
సూర్యసహస్రాంశో ఆదిత్యాయ నమో నమః.
మన రాముడు పొద్దున్నే 6ంటికల్లా స్నానం చేసి శ్రద్ధగా ఆదిత్య హృదయం చదవటం మనం చూసెరుగుతామా?
నమోగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః ప్రబోధాయ మార్తండాయ నమో నమః.
మరే నిన్నటి నుంచి అబ్బాయిలో చాలా మార్పు కనిపిస్తోందండి.
బ్రహ్మేశానాం సుకేశాయ సూర్య ఆదిత్యవర్చసే భాస్యతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః.
గోపాలరావు మాస్టర్ చెప్పినట్టు వీడు మహాబుద్ధిమంతుడు అవుతున్నాడే, గోల్డ్ మెడల్ సంపాదించేటే కనపడుతున్నాడు.
రావణం ప్రేక్ష దుష్టాత్మా యుద్ధాయ.
శారదా, శారదా, ఇంకొక్కసారి పిలు శారదా. నీ నోటితో తీయగా ఏమండి అని ఒక్కసారి పిలు, పిలు శారదా.
ఏమండి ఏమండి?
మీరా?
గోపి, సత్యం, గోపి, సత్యం!
ఏంటమ్మా?
ఒరే, మీ నాన్నగారిని చూస్తుంటే నాకేమిటో భయంగా ఉందిరా. నన్ను చూసి మీరా అంటున్నారు.
నాన్నకు అలవాటే కదమ్మా, ఎప్పుడు సుబ్బలక్ష్మి జానకి అంటుంటారు కదా, ఈసారి వెరైటీకి నిన్ను మీరా అన్నారంతే.
చక్కగా చెప్పావు నాయన. వెళ్ళి పని చూసుకోండి, పని చూసుకోండి.
ఏమండి, ఈ వయసులో మీకు ఇదేం బుద్ధి అండి?
ఏమైంది ఇప్పుడు?
శారద ఎవరు?
శారద ఆవిడెవరు?
వాళ్ళని తెల్లారైనా మీద పడుతున్నా శారదా చట్టుబండ్లని కలవరిస్తూ పడుండి, పైగా శారద ఎవరు నన్ను అడుగుతున్నారా?
అది
ఈ వయసులో మీ బుద్ధులు ఎవరైతే తెల్లవేస్తున్నామండి?
ఇదిగో ఇష్టం వచ్చినట్టు అపార్థం చేసుకుని మాట్లాడేకి బాగుండదు. శారద నా గర్ల్ స్టూడెంట్.
కథలు చెప్పకండి. తను ఏమండి అని పిలవమని ఏ మాస్టర్ స్టూడెంట్ అడుగుతాడా?
ఏమండి అనుమనకపోతే ఒరే అని పిలవమంటారా?
ఈ ఏమండి వేరు మరి.
ఓహో అదే, ఏమండి అంటే ఏమండి కాదు, ఏ మండి. పిస్తాబహార్ చక్రవర్తి కొడుకు పేరు ఏ మండి. క్లాసులో ఏవో క్వశ్చన్లు అడుగుతున్నట్టుగా కాలొచ్చి ఉంటుంది. శారదా చెప్పు అని అడుగుంటాను. సరేగా ఇలా ఊరికే మాట్లాడుతూ కూర్చోకుండా వెళ్ళి కాఫీ తీసుకొస్తే బాగుంటుంది.
కాఫీయా?
ఓహో, కాఫీ తాగే అలవాటు కూడా లేదా? Gold medal, gold medal.
Steel పింగాణి ప్లేట్లు పెట్టవే అంటే పెట్టవు, అన్నీ స్టీలే, దిక్కుమాలిన స్టీలు. బల్లా కుర్చీలు కూడా స్టీలు చేయించవే, పీడ వదిలిపోతుంది.
వాడితో చెప్తూనే ఉన్నానండి, వాడు తేవటం లేదు.
రాముడు ఇంకా రాలేదా?
పిలిచానండి, వస్తున్నాడు.
రాముడు, ఒరే రామిగా,
పిలిచారా అండి?
అమ్మయ్యా వచ్చావా?
స్టీలు. ఆ వెధవ మళ్ళీ కనిపిస్తే తోలు తీస్తానని చెప్పవే. జంపింగ్ వెధవ, ఈ ఇంట్లో ఎవరు ఎవరిని పిలిచినా ఆపద్బాంధవులాగా నువ్వు ప్రత్యక్షమై చేస్తావేరా? ఈ ఇల్లు తప్ప ఇంకో కొంపకి పోవా నువ్వు? పోవేరా?
కాసేపు అలా కూర్చోవయ్యా, టిఫిన్ పెట్టేసి వస్తాను.
వెళ్ళేం చేస్తావే? ఈ చీర విప్పి వాడికి ఇచ్చేసి ఇంకో స్టీల్ కింద కొంటావా? ఇప్పటికే ఇల్లంతా స్టీల్ మయం చేసి పెట్టావు. మహావీర చక్ర పరం వీర చక్రలాగా బేసిన్లు, సినిమా షీల్డులాగా కంచాలు, నా మన్ను నా మశానం. అసలు వీడెక్కడ దొరికాడే నీకు? గుడ్డలన్నీ తీసుకెళ్ళి ఎనపెట్లో దాచుకోలేక చస్తున్నాను. నువ్వు పోవే. ఇది నువ్విచ్చిందనా? పోరా.
గ్లాస్ చుట్టుపోతుంది.
అదేమిటండి అలా దిక్కులు చూస్తున్నారు?
అదే బాత్రూము.
బాత్రూమా కోడ్ రూమా? హాయిగా ఆరు బయట స్నానం చేసేవారు కదండి, ఆ లుంగి కూడా తీసేసి.
ఇది కూడా తీసేసా?
సరే సరే, ముందు స్నానం చేయండి, నీళ్లు తోడు పెట్టాను.
నిన్నే చేస్తా గానీ నువ్వు వెళ్ళి పని చూడు, పని చూడు.
హలో.
హలో.
కాలేజీకా?
అవును. ఇంతకీ మీరెవరు?
బాగుందండి మీ వరుస. రాను రాను మరీ మతిపోతుంది మీకు. కన్న కొడుకుని ఎవరన్నా అడుగుతున్నారా?
అదే జస్ట్ చిన్న జోక్ చేశారన్నమాట. వీడిని ఎరకపోవడం ఏమిటి? ఎరా బాయ్, బాగున్నావా? He's my son, my son.
నాన్న, మీ జోకు చాలా అసహ్యంగా ఉంది.
కొరతను.
బాగానే ఉంది. ఇందా.
ఏమిటిది?
అదేమిటండి, పంచికోళ్ళ కషాయం తీసుకోండి.
కషాయమా? మాస్టర్ రోజు తీసుకుంటారా?
మాస్టారా? ఆయన ఎవరు?
అబ్బే ఎవరేమిటి, ప్రస్తుతానికి నేనే. My self master, my self master.
ఇలా కషాయాలు తాగి కాషాయాలు కట్టి విచిత్రమైన విన్యాసాలు చేయాలని ముందే తెలుసుంటే బాడీ మార్చేవాడినే కనరా బాబు.
Gold medal, gold medal. అక్కడ బాగా ఇడ్లీలు దోశలు మెక్కుతున్నారా మాస్టర్?
రామిగా, రైట్ దా కూర్చొని టిఫిన్ తిను.
పొద్దున్నే టిఫిన్ తింటే నాకు అలవాట్లేదు.
ఏడ్చావులేరా, వేడి వేడిగా ఉన్నాయి, లాగించు ఆమ్లెట్లు.
ఆమ్లెట్లా? శివశివా, నేను శాకాహారినండి.
అండి, ఇది ఎప్పటి నుంచి?
నిన్న నుంచే.
అయితే కాఫీ తాగుతూ ఉండు, ఈ లోపల వేడివేడిగా దోశలు వేసుకొస్తాను.
నేను కాఫీ తాగనమ్మా, పొద్దున్నే పంచకూళ్ళ కషాయం తాగటం నాకు అలవాటు.
అలవాటు? ఇది నిన్న నుంచేనా?
ఈ వయసులో తమరు కూడా పుచ్చుకోవడం ఉత్తమం.
కషాయం ఎలా కాసాలో తెలీదే నాకు.
నాకు తెలుసమ్మా, నన్ను చెప్పంటారా?
పడుకుంటే వచ్చే మంచం కింద కూడా దూరాలో ఉన్నవారా ముద నష్టపోయేదా?
మీరు కూర్చోండి, కూర్చోండి. కషాయం ఎలా కషాలో నేను చెప్తాను, రండమ్మా.
కుర్రాళ్ళలో మార్పు వస్తే బాగుంటుంది అనుకున్నాను, కానీ మరీ ఇంత మార్పు. రేపటి నుంచి నన్ను జనక అని, స్టీల్ని జనని అని పిలిచి ధనస్సు చేత్తో పట్టుకుని కిరీటం పెట్టుకు తిరగడు కదా. వీడు అడిగితే అది స్టీల్ కిరీటం చేయించి పెట్టినా పెడుతుంది.
హాయ్, కిరీటం తెమ్మంటారా అండి?
అక్క, పద్మా, అమ్మా.
ఏమిటయ్యా తలుపు కొట్టి మరీ అడుక్కుంటావా? చచ్చా, కొంపల మీదకి వచ్చి మరీ ఇబ్బంది పెట్టేస్తున్నారు బిచ్చగాళ్ళు.
ఏమిటి, నేను అడుక్కునేవాడినా? ఎండలో నడిచి వచ్చి నీరసంగా ఉండి ఇలా గుమ్మంలో కూర్చుంటే నన్ను అడుక్కునేవాడంటావా?
కాకపోతే ఎవరండి తమరు?
అదేమిటండి, మావాడిని కూడా గుర్తుపట్లా?
ఆయనకి నేను ఎప్పుడు గుర్తున్నాను కనుకలేవే. నేను బావా నీ ఏకైక బావమరిదిని, ప్రసాదాన్ని.
కావచ్చు, కానీ నాకు ఇప్పుడు టైం లేదు. అవతల నా కోసం వెయిట్ చేస్తుంటారు కొందరు.
బావా ఒక్క నిమిషం, పొలంలో వేసే మందుల కోసం వచ్చాను. 200ట, డబ్బు చాలలేదు, 150 ఉంది.
Thanks.
అయ్యి బాబా, ఇదేమిటి రివర్స్ గేర్లో ఉన్నావు ఇవాళ? ఆ డబ్బు చూపించింది నీకు ఇవ్వడానికి కాదు, నీ దగ్గర 100 తీసుకోవడానికి.
వందా లేదు బొందా లేదు, తప్పుకో, నాకు అవతల అర్జెంట్ పని ఉంది.
అయ్యో, అదేమిటి అలా పడిపోయా?
అబ్బే పడలేదు, పడుకున్నా. బావలో చాలా మార్పు కనిపిస్తోంది, మనిషి కూడా పూర్తిగా మారిపోయాడేమిటబ్బా?
మాట తీరులో కూడా మార్పు వచ్చేసిందిరా ప్రసాదం.
అసలు ఈయన మన బావేనా లేకపోతే మరోడు ఎవడైనా మారు వేషంలో వచ్చాడా అని.
నీ అనుమానం నీ మొహంలా ఉంది. 25 ఏళ్ల నుంచి కాపురం చేస్తున్నాను, కొంపలో ఉన్నది మొగుడో కాదా ఆమాత్రం తెలుసుకోలేను.
హలో గురు.
Hi boss.
అదేమిట్రా అలా పోతున్నాడు?
హాయ్.
చూసావే, ఇదివరకు ఎప్పుడైనా అతను అలా డల్గా ఉండటం చూసెరుగుదువా? ఎగిరి గంతులేస్తూ వచ్చేవాడు. ఇప్పుడు అవమానంతో కుంగిపోయి తలదించుకుని ఎలా నడుస్తున్నాడో చూడు. నిజమేనే.
నిన్న ప్యాకెట్లో వచ్చిన డబ్బులతోటి మనం సినిమాకి వెళ్దాం రా వేళ. అలాగేరా.
హాయ్.
Sir.
ఈరోజు దసరా పండుగ.
ఎరా.
అబ్బే ముసలోడు గంతులేస్తుంటేను.
ఏంటి రావు గారు ఆ ఎగరడం ఏమిటి?
రావు గారు
మాస్టారు అబ్బా, ఎన్నాళ్ళకి నన్ను నా పేరుతో పిలిచారు.
గుడ్ మార్నింగ్ తయారు.
నేను ఇచ్చినవి ఉపయోగపడ్డాయా?
నువ్వు ఇచ్చినవా? ఏమిటవి?
మళ్ళీ ఇది మర్చిపోయారా? తాళపత్రాలు
కరెక్ట్, తాళపత్రాలు ఉపయోగపడకపోవడం ఏమిటి? రాత్రి భోంచేశాక వేసుకున్నాను కదా.
వేసుకున్నారా? తాళపత్రాలు మాస్టారు.
అంటే తాళపత్రాలు అంటే తమలపాకులు కదా.
చదివేస్తే ఉన్నమతి పోయిందని.
తాళపత్రాలు అంటే ఆ మంత్రాల తాటాకులు కాబోలు.
Silence please, sit down. బిందుసారుడు క్రీస్తు పూర్వం 272వ సంవత్సరంలో పరమపదించగా ఆయన కుమారుల్లో ఒకరైన అశోకవర్ధనుడు ఆయన తర్వాత పరిపాలనకు వచ్చాడు. చక్రవర్తి అయిన అశోకవర్ధనుడు తన పరిపాలనా కాలంలో సమకాలీన మతాచారాలన్నిటికీ తన ఆమోద ముద్ర వేయలేదు. అన్నింటినీ మించి యజ్ఞయాగాదుల్లో జరిగే జంతు బలిని అరికట్టాడు. సారీ రామా, సారీ మాస్టర్, రండి.
ఆగు రామారావు, పాఠం అద్భుతంగా చెబుతున్నావు. అసలు నేను కూడా అంత బాగా చెప్పలేనేమో అనిపిస్తోంది. Carry on.
వద్దు సార్, మీరే చెప్పండి.
పర్వాలేదు, ఏవో పరీక్షలు వస్తున్నాయి కదా, ఎంత ప్రిపేర్డ్గా ఉన్నారో చూస్తాను. తర్వాత మీ స్టూడెంట్స్లోనే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈవేళ క్లాస్ తీసుకోవాలి. ఏవో గంట గడవాలి కదా. నువ్వు కానీ నేను అలా కూర్చుంటాను. ఇక్కడికి బాగా వినిపిస్తుంది, ఈ సీటు బెస్ట్. కొంచెం జరుగు సార్. నువ్వు మామూలుగా కూర్చో, ఎక్కువ డిస్టర్బ్ కాకు.
పోనీ నా సీట్లో కూర్చోండి మాస్టరు.
పర్వాలేదు లేవో, పెద్దవాడిని నేను ఎక్కడ కూర్చున్నా తప్పు లేదు, ఎలా కూర్చున్నా తప్పు లేదు, ఇలా కూడా కూర్చోవచ్చు. ఏం శారదా, వయస్సుకున్న అడ్వాంటేజ్ అది. Carry on, proceed.
మీరు అక్కడ ఎందుకు కూర్చున్నారో నాకు తెలుసు మాస్టారు.
గట్టివాడివే సుమా. గర్ల్స్ పాఠాలు ఎంత శ్రద్ధగా వింటారో తెలుసుకోవడానికి ఇక్కడ కూర్చున్నాను అని కనిపెట్టేశావు. Very good, carry on.
నా బాడీ వేసుకుని విద్యార్థుల్ని కౌగిలించుకుంటావా రాస్కేల్?
Sorry master, Sharada నాతో మాట్లాడాలనుకుంటుంది అన్న విషయం తెలియగానే వచ్చిన ఆనందంలో.
దిక్కుమాలిన ఆనందం. Good morning sir.
Good morning.
మాస్టారు, నా డౌట్ ఏమిటంటే,
చెప్పు బాబు, ఏమిటి నీ డౌటు?
ఆ పిండాకుడు డౌట్.
ఆనందం ఎక్కువైతే ప్లే గ్రౌండ్కి వెళ్ళి పిల్లి గంతులే, లేకపోతే పిచ్చిగా ఎగురు. అంతేగాని నా ఒంట్లో నువ్వు ఉన్నంతకాలం ఆడపిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించావో ఈ బాడీ వెన్నుపూస విరిచేసుకుంటా.
అది కాదు మాస్టారు, శారద.
షడప్! ఆ పేరతకు ఆరాటం మొగుడు పేరంటాల వెంటబడ్డాడన్నట్టు ఓ శారదా శారదా శారదా. నా బాడీ నీకు చిరుకున్నానేమిటయ్యా బాబు? ఇదిగో కాస్త నీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించు.
కుదరదు మాస్టర్,
కుదరదా? ఏ
నా ఒళ్ళు మీ దగ్గర ఉందిగా.
ఇప్పుడు నేను
మాట్లాడుకు, ఇంకొక అక్షరం మాట్లాడమని కొండ నాలుగు కత్తిరించి పారేస్తాను. శారదా, నువ్వు హ్యాపీగా వెళ్ళిపో. సాయంకాలం పార్కుకు నేను వస్తా కదా.
మీరా?
అంటే అదే అతని తరఫున నేను మాటిస్తున్నాను అనమాట. రామారావు తప్పకుండా వస్తాడు, అతన్ని పంపించే బాధ్యత నాది. ఈవేళ నాకు చాలా ఆనందంగా ఉంది శారద. కాలేజీలన్నీ ఇలాగే కళ్యాణ మండపాలుగా మారిపోవాలని నేను మనస్సారా కోరుకుంటున్నాను.
నోనో, దీనికి నేను ఒప్పుకోను. అసలు కాలేజీలు అంటే బా. ఇదిగో ఏమిటా గిల్లుడు?
9 12 15 22 5 25 15 21.
ఏమిటిది ఇదంతా? ఇప్పటికిప్పుడు కూడి చెప్పాలా నీకు?
కాదు, ఏమిటో మీరే ఆలోచించండి.
9 మాత్రం గుర్తుంది.
ఆ తర్వాత 12 15 22 5 25 15 21.
చెప్తోంది నాకు.
కానీ ఆయనకు అర్థమైంది, మీరు ఆలోచించండి. వస్తాను.
ఏమిటా ఎంత నెంబర్ ఉంది? ఇది ఫోన్ నెంబరా డోర్ నెంబరా?
మాస్టరు, నేను చెప్పేస్తా కదా. ఏమిటంటే 9 12 10.
ఏమిటయ్యా ప్రేమ అంటుంది, పార్క్ అంటుంది, ఈ వయసులో ఏమిటయ్యా ఇదంతా నాకు?
మాస్టారు, ఈ ఉత్త అంకెలు కావండి బాబోయ్, కోడ్డు I love you అని. Hurray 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 hurray.
Ramarao
మొత్తానికి పర్వాలేదో, నీ హైట్ కూడా మోడరేట్ గానే ఉంది.
నమస్కారం అండి.
ఎవరు?
అమ్మగారు ఉండమన్నారు.
ఎందుకుటా?
కొంచెం మాట్లాడాల్సిన పనుంది, మీరు వెళ్ళి మీ పని చూసుకోండి.
జంపింగ్ వెధవా, జంపింగ్ వేషాలు వేసుకుని ఇంట్లో బట్టలన్నీ దోచుకుపోవాలని చూస్తున్నావా?
లేదండయ్యా, కనిపిస్తే మీరు కాల్ చేస్తారని ఇలా గడ్డం అది పెట్టుకుని అమ్మగారిని మాట చూసిపోదామని వచ్చానండి అయ్యా.
చూసిపోదామని వచ్చావా?
అంతేనండి.
నువ్వేం దేశపు రాజువారా మారు వేషాలు వేసుకుని ప్రజల యోగక్షేమాలు కనుక్కోవడానికి? జంపింగ్ వేషాలు వేసావంటే తోలు తీసేస్తాను, జాగ్రత్త. పోయి. ఏమే రావే, కింద గడ్డం వారు వెయిట్ చేస్తున్నారు.
అయ్యో, వాడిని గుర్తుపెట్టేశారా? ఒక్కడు కూడా జరిగేది లేదే అని చూస్తున్నాను.
ఏం జంపింగ్లు ఎక్కువ అవుతున్నాయి. పండగ నాడు పుట్టింటి వాళ్లకు బట్టలు పెట్టినట్టు రోజు వాడికి బట్టలు పెట్టడం అలవాటైపోయిందేమే నీకు. ఓ పని చేయవే, స్టీలు దారాలతో చీర నేయించుకొని కట్టుకో, పీడ వదులుతుంది.
అవునండు, ఇది చాలా బాగుంది. ఇప్పుడే వెళ్ళి చెప్పొస్తా.
నడు. ఓ చాకల ముఠ నువ్వును వెళ్ళు.
పోన్లేండి, మొత్తానికి వాడిని పంపించేశారు.
బాగా చదువుకుంటున్నారా ఇలా అచ్చోసిన ఆంబోతుల్లాగా తిరగటానా?
చదువుకుంటున్నాను సార్. అందరం కలిసి కంబైన్ స్టడీ చేద్దామంటే రాము రానంటున్నాడు.
మాకు తెలియని చాలా విషయాలు రాముకు తెలుసు సార్. అందరూ కలిసి చదువుకుంటే మంచిదని.
కరెక్ట్. చిన్నప్పుడు నేను అట్టగా చదువుకునేవాడిని అయ్యా. ఎడివిడు రామారావు, ఇలా రా.
24 గంటలు ఒక్కడివి ఆ గదిలో కూర్చొని చదువుకోకూడదు. కాస్త వీళ్ళతో వెళ్ళు, నలుగురు కలిసి చదువుకోండి. మనిషికి కాస్త రిక్రియేషన్ ఉండాలి.
వాళ్ళు పిలిచేది
చదువుకోవడానికే కదా పెద్ద అని చెప్తున్నారు, పద.
వెళ్ళు వెళ్ళు, నలుగురితో కలిసి తిరగడం నేర్చుకో, వెళ్ళు.
సారా
ఏమిట్రా ఇటెక్కడ తీసుకెళ్తున్నారు?
అదేరా, మన వాసుని కూడా పికప్ చేసుకెళ్దామని.
ఇదెప్పటి నుంచి మొదలెట్టావు రోయ్? రావు గారిని చూసి నేర్చుకున్నావా?
లేదురా, కొంచెం జలుబు చేస్తాను.